దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES లో మీటింగ్ లో జాయిన్ అయిన ప్రతి దేవుని బిడ్డకు హృదయపూర్వక వందనాలు. మరి దేవుడు ఇంతవరకు మన తోడైండి నడిపిస్తూ ఉన్నాడు. మనము గత కొన్ని నెలలుగా ఒక వ్యక్తి జీవితంలో తనకు తాను ఏమని సాక్ష్యం చెప్పుకోగలరు, తన గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు, తన గురించి చూసేవారు ఏమని సాక్ష్యం ఇస్తున్నారు అనే విషయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుని దృష్టిలోనూ మానవుల దృష్టిలోనూ దయనుంది మంచి వారం అని అనిపించుకునే సంవత్సరం కనుక మంచి వారం అనిపించుకోవాలంటే మనం సాక్ష్య జీవితాన్ని కలిగిన వారంగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము బోయజు అనే వ్యక్తి గురించిన సాక్ష్యము మనము బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానించుకోబోతున్నాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము మొదట 2 వచనాలు చదివిన తర్వాత మళ్ళీ వేరే 4వ వచనం నుండి మళ్ళీ చదువుతా. నయోమి పెనిమిటికి బంధువుడు ఒకడు ఉండెను. అతడు చాలా ఆస్తిపరుడు. అతడు ఎలీమెలెకు వంశపు వాడై ఉండెను. అతని పేరు బోయాజు. దేవునికి స్తోత్రం. అయిన తర్వాత 4వ వచనం నుండి, బోయాజు బెత్లెహేం నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండెను గాక అని చేను కోయి వారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అనేది. అప్పుడు బోయాజు కోయి వారి మీద ఉంచబడిన తన పనివాడిని చూచి, ఈ చిన్నది ఎవరు అని అడగగా, కోయి వారి మీద ఉంచబడిన ఆ పనివాడు, ఈమె మోయాబు దేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన యవ్వనరాలు. ఆమె నేను కోయివారి వెనుక పనల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను. ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకొనుచుండెను, కొంతసేపు మాత్రం ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్పాను. అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలంలో ఏరుకొనుటకు పోవద్దు, దీన్ని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము, వారు కోయి చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాహమగినప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగమని చెప్పాను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైన నాయందు లక్ష్యముంచున్నట్లు నీకు కటాక్షం కలిగను అని చెప్పగా బోయాజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవెరగని జనము నొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, కొంచెం ఎక్కువ భాగమే చదివాను, ఎందుకంటే బైబిల్లో ఉన్న ఈ యొక్క సందర్భము, ఈ యొక్క వ్యక్తుల గురించి తెలియాలనే ఉద్దేశంతో దేవుని వాక్యం ఏమని చెప్తుంది వాళ్ళ గురించి అని ఈ వాక్య భాగం చదవడము జరిగింది. రూతు గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనం 1, 4వ వచనం నుండి 12వ వచనం వరకు రెండు భాగాలు చదివాను. సరే, దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, న్యాయాధిపతులు ఏలిన దినములు యందు దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశానికి కాపురం ఉండడానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు బెత్లెహేం వారు. బెత్లెహేం అనే మాటకు రొట్టెల ఇల్లు అని అర్థం. రొట్టెల ఇంట్లో కరువు వస్తుందా? వస్తుందండి. ఎట్లా వస్తుంది అంటే అది రొట్టెల ఇల్లు అయినా కూడా దేవుడు ఆ దేశమంతా కరువు ఉంచినప్పుడు ఆ బెత్లెహేం అనే ప్రాంతంలో కూడా కరువు ఏర్పడింది. చాలాసార్లు కొన్ని సమస్యలు మాకు అసలు రానే రావు అనుకుంటాం, కానీ అన్ని రకాల సమస్యలు అందరికి వస్తాయి. కొన్నిసార్లు బలహీనతలు వస్తాయి, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, ఉద్యోగాలు లేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, గృహాల విషయంలో ప్రాబ్లమ్స్ వస్తాయి, బంధువుల ద్వారా వస్తాయి, శత్రువుల ద్వారా వస్తాయి, సంతానం లేకపోవడం ద్వారా ఎన్నో రకాలుగా సమస్యలు వస్తాయి. ఎందుకంటే మనుషుడు భూమి మీద జన్మించినప్పుడు వాడు కించిత్ ఆయుష్ కలిగిన వాడే మిక్కిలి బాధనందును అని యోబు గ్రంథంలో వ్రాయబడింది. దేవుని బిడ్డలారా, ఈ మనుషులు, ఈ లోకంలో ఉన్న మనుషుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకమైన సమస్య ఉండే ఉంటుంది. సమస్య ఉన్నంత మాత్రాన ఆ సమస్యను వదిలిపెట్టి పారిపోవడం కాదు, కానీ ప్రభు మీద ఆనుకొని ఆయనను గట్టిగా మనం పట్టుకోవాలి. ఇక్కడ ఎలీమెలెకు అతని భార్య అయిన నయోమి, వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళిద్దరు కుమారులను తీసుకొని బెత్లెహేంలో కరువు రాగానే మోయాబు దేశానికి వెళ్ళారు. మోయాబు దేశము, మోయాబీయులు అంటే శాపగ్రస్తమైన వారు అని బైబిల్లో ఆధారంగా మనం చూడొచ్చు. ద్వితీయోపదేశ కాండం 23వ అధ్యాయంలో ఆ విషయాన్ని మనం చూడొచ్చు. మోయాబీయుడే కానీ అమ్మోనీయుడే కానీ ఇశ్రాయేలీల సమాజంలో 10వ తరం వారు కూడా చేరకూడదు, ఎందుకంటే వాళ్ళు శాపగ్రస్తమైన వాళ్ళు. కానీ బెత్లెహేములో బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు అని అర్థం. రొట్టెల ఇల్లులో కరువు వచ్చినంత మాత్రాన పచ్చగున్నదని చెప్పి ఆ యొక్క శాపగ్రస్తమైన మోయాబు దేశానికి వెళ్ళారు. దేవుని బిడ్డ, ఒక దేవుని బిడ్డ కష్టమైన, సుఖమైన, నష్టమైన, బాధ అయినా దేవుణ్ణి గట్టిగా పట్టుకొని ఆయన మీద ఆనుకొని ముందుకు సాగాలి. కానీ ఆ కష్టాలు తప్పించుకోవడానికి సొంత ఆలోచనలతో మనం ఎటో ఒక దిక్కు పరిగెత్తిపోవడం కానే కాదు. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చున్నది ఎవతే అని పరమగీతంలో రాయబడింది. కనుక కష్టాలైనా, నష్టాలైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, సమస్య అయినా, వ్యాధులైనా, బాధలైనా, ఏ సమస్య అయినా దేవుని మీద ఆనుకునే దేవుని బిడ్డలను దేవుడు విడిపిస్తాడు, కాపాడతాడు, సహాయం చేస్తాడు. ఆయన అదృశ్యమైన హస్తాన్ని తోడుగా ఉంచుతాడు, అద్భుత కార్యాలు వారి జీవితంలో జరిగిస్తాడు. సరే, ఈ ఎలీమెలెకు, అతని భార్య నయోమి, అతని ఇద్దరు కుమారులు అందరూ కలిసి మోయాబు దేశానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మోయాబు పచ్చగుంది, అక్కడ కరువు లేదు అనుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నయోమి భర్త అయిన ఎలీమెలెకు, నయోమి ఇద్దరు కుమారులైన మహ్లోను, కిల్యోను చనిపోవడం జరిగింది. ఎలీమెలెకు చనిపోయిన తర్వాత నయోమి ఏం చేసిందంటే తన ఇద్దరు కుమారులకు పెళ్లిళ్ళు చేసింది. ఎవరిని చేసింది? మోయాబీయులను చేసింది. మోయాబీయులను వారి క్రీస్తు వంశావళిలో ఇశ్రాయేలు ప్రజల మధ్యలో లెక్కించొద్దు అని దేవుడు చెప్తే కూడా ఈమె మోయాబు స్త్రీలను తీసుకొచ్చి తన కుమారులకు పెళ్లి చేసింది. దేవుని బిడ్డలారా, క్రైస్తవ ప్రత్యేకత ఏంటి అని అంటే క్రీస్తును ఎరిగిన వారు, దేవుని బిడ్డలుగా ఉన్నవారు లోకంలో నుండి ప్రత్యేకించబడాలి కానీ లోకంతో ఎప్పుడు కూడా కలిసిపోకూడదు. నయోమి తన ఇద్దరు కుమారుల విషయంలో మోయాబీయులతో కలిసిపోయింది. అంతేకాకుండా ఇంచుమించు 10 సంవత్సరాలు పనిచేయి వాళ్ళు కలిసి జీవించినా కూడా వారికి సంతానం కలగలేదు. ఆ తర్వాత ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. అంటే భర్త చనిపోయాడు, ఇద్దరు కుమారులు చనిపోయారు, సంతానము లేదు. చూడండి, ఒక సమస్య వెనుక ఒక సమస్య, ఒక సమస్య వెనుక ఒక సమస్య మనిషికి ఆవరించినప్పుడు మరి ఆ సమస్యలన్నీ దేవుడు అనుమతించిండని దేవుని మీద ఆధారపడితే దేవుడు వాటి నుండి విడిపిస్తాడు. కానీ ఈ యొక్క స్త్రీలు అందరూ ఒంటరిగా మిగిలిపోయారు. మరి వాళ్ళు బెత్లెహేము రొట్టెల ఇల్లు విడిచి వచ్చిన కారణాన కుటుంబాన్ని కోల్పోయింది నయోమి. తన ఇద్దరు కుమారులను, భర్తను కూడా కోల్పోయింది. సంతాన ప్రాప్తి కూడా లేకుండా ఉంది. కానీ రెండో అధ్యాయంలో ఈ యొక్క నయోమి పెనిమిటికి ఒక బంధువుడు ఉన్నాడు. అంతేకాదు, బెత్లెహేమును దేవుడు దర్శించాడనే సంగతి నయోమి విని ఆమె బయలుదేరి మళ్ళీ బెత్లెహేముకు వస్తూ ఉన్నది.
అంటే తాను ఏ స్థలాన్ని అయితే విడిచిపెట్టి వచ్చిందో ఆ స్థలాన్ని దేవుడు దర్శించాడు. దేవుడు మళ్ళీ తన ప్రజలకు ఆహారం ఇచ్చాడు, కరువు తొలగిపోయింది అని విన్న తర్వాత నయోమి తిరిగి వచ్చింది. మన జీవితంలో కూడా కొన్నిసార్లు తెలిసి తెలియక తప్పటడుగేసిన, దూరం వెళ్ళిపోయినా మళ్ళా ప్రభు దగ్గరికి రావడం అనేది అది ప్రభు మన నుండి కోరుతున్న విషయం. నయోమి తిరిగి బెత్లెహేముకు వచ్చింది. వచ్చినప్పుడు నయోమితో పాటు మోయాబీయురాలైన తన కోడలు రూతు కూడా వచ్చింది. వచ్చిన తర్వాత మరి ఈ బోయాజు పొలంలో పరిగేరుకోవడానికి రూతు వెళ్ళింది. సరే, ఇదంతా బైబిలు మనకు ఈ వృత్తాంతంలో ఈ అధ్యాయంలో పరిచయం చేస్తున్న కుటుంబం గురించిన వివరం. కానీ రూతుకు దేవుడు ఎలాగ సహాయం చేశాడు, రూతు విషయంలో బోయాజు ఎలాగ దయ చూపించాడు, బోయాజు అనే వ్యక్తి ఏమై ఉన్నాడు, ఆయన తత్వం ఏంటి, ఆయన సాక్ష్యం ఏంటి, అది మనం ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. రెండో అధ్యాయంలో బోయాజు బెత్లెహేము నుండి పొలానికి వచ్చాడు. పొలానికి వచ్చేసరికి అక్కడ పరిగెరుకునే ఒక అమ్మాయిని చూశాడు. అయితే ఆ పనివారి దగ్గరికి వచ్చి బోయాజు మాట్లాడుతున్న మాట, యెహోవా మీకు తోడై ఉండును గాక అని చేను కోయి వారితో చెప్పగా వారు యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అనేది. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, బోయాజుకు బోయాజు పనివారికి ఉన్న సంబంధము, సత్సంబంధము, మాట్లాడే విధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏ ఒక్క వ్యక్తి అయినా కూడా ఎదుటి వారితో సత్సంబంధాన్ని కలిగి ఉండాలి. మాట్లాడే విధానము నేర్చుకోవాలి. మాట్లాడే విధానము ప్రేమను, సంతోషాన్ని పంచిపెట్టేదిగా ఉండాలి. బోయాజు బెత్లెహేము నుండి మరి పొలానికి వచ్చి యెహోవా మీకు తోడైయుండును గాక అని అడుగుతుంది. అంటే అతడు చాలా ఆస్తిపరుడు అనే మాట మనం చదువుకున్నాము మొదటి వచనంలో. ఆస్తిపరులకు దురుసుగా ప్రత్యుత్తరం ఇచ్చేది వస్తుందండి. ఎందుకంటే సామెతల గ్రంథంలో రాయబడింది, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరం ఇచ్చును, దరిద్రుడు బ్రతిమాలి మనవి చేసుకొనును. బోయాజు ధనవంతుడే, కానీ ఆయన దురుసుగా మాట్లాడడం లేదు. యెహోవా మీకు తోడయుండునుగాక అని పనివారిని అంటూ ఉంటే పనివారు కూడా యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. ఈ సంభాషణను బట్టి మనం తెలుసుకునేది ఏంటంటే, ప్రతి వ్యక్తి ఎదుటి వారితో సత్సంబంధం కలిగి ఉండాలి, మంచి మాట్లాడే విధానాన్ని కలిగిన వారుగా ఉండాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంతేకాదు, బోయాజు ఆ యొక్క చేను కోసే వారితో అడుగుతుంది, ఈ యవనరాలు ఎవరు, ఈ అమ్మాయి ఎవరు అని అంటే ఆమె నయోమితో పాటు వచ్చిన మోయాబీయురాలు అని యజమానికి చెప్తా ఉన్నారు వాళ్ళు. చెప్పిన తర్వాత ఆమెతోటి మోయాబీయురాలైన రూతుతోటి బోయాజు చెప్తుండు, నా కుమారి, ఇదిగో నీవు ఈ పొలాన్ని విడిచి వేరొక పొలానికి వెళ్ళొద్దు, నీవు దీన్ని విడిచిపోవద్దు, నిలకడగా ఉండు, చేను కోసేవారిని కనిపెట్టి వారిని వెంబడించు, నిన్ను ముట్టకూడదని నేను యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను. చూడండి, ఈ మాటలన్నీ రూతుకు ఉపదేశించడంలో బోయాజు యొక్క ప్రేమను తెలియజేస్తూ ఉన్నాడు. ఈ పొలం విడిచి వేరొక పొలానికి పోకు నువ్వు, ఎక్కడ ఏం మంచిగా దొరుకుద్ది, ఎక్కడ ఉంటది, ఎక్కడ ఫ్రెండ్స్ దొరుకుతారు, అలాగ చూడకు, నిలకడగా ఉండి పని చేసుకో. దేవుని బిడ్డ, నిలకడగా ఉండి పని చేసుకోవడం అనేది అది మంచి సాక్ష్య జీవితము అని గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది కప్పగంతులు వేసినట్టు ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర కనబడుతూ ఉంటారు, ప్రత్యక్షం అవుతూ ఉంటారు. కానీ ఒక నిలకడగలిగిన జీవితాన్ని మనం కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నిలకడగలిగిన జీవితము కలిగి ఉండమని రూతుతో బోయాజు చెప్తూ ఉన్నాడు. ఈ పొలాన్ని విడిచి వేరొక పొలానికి నువ్వు బోనే పోవద్దు, దీన్ని విడిచి పోకు, నువ్వు చేను కోసేవారిని వెంబడించు, వాళ్ళను నిన్ను ముట్టొద్దని నేను యవనస్తులకు ఆజ్ఞాపిస్తున్నా. ఒకవేళ నీకు దాహం అయితే కుండల దగ్గరికి పోయి పనివారు చేసిన నీళ్లు త్రాగు అని చెప్తా ఉన్నాడు. అంటే నీవు పరిగెరుకోవడానికి వచ్చినావు, నీకు దాహం అయితే నీళ్ళు చేసుకొని తాగానే ఏం చెప్పట్లేదు, పనివారు చేది పెట్టిన నీళ్ళు తాగు అంటే ఎంత దయ చూపిస్తుందండి రూతు మీద. దేవుని బిడ్డలారా, దయ కలిగిన వారంగా మనం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 22వ అధ్యాయంలో దయగలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును అని రాయబడి ఉంది. ఈ బోయాజు రూతుకు కొంచెము పేలాలు కూడా ఇచ్చినట్టుగా మనం 14వ వచనంలో చూడొచ్చు. అంతేకాదు, నీకు దాహమైతే పనివారు చేసి పెట్టిన నీళ్లు తాగు అని అంటే అప్పుడు రూత్ అంటుంది, ఏమి తెలిసి పరదేశనైన నాయందు నీవు కటాక్షం చూపిస్తున్నావు అంటే బోయాజు కటాక్షం చూపించే వ్యక్తి, బోయాజు దయగలిగిన వ్యక్తి, బోయాజు ఎంత చక్కగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆయన మిగుల ఆస్తిపరుడు, చాలా ఆస్తిపరుడు, ఆ పొలానికే యజమానుడు. అయితే పరిగెరుకునే వారి విషయంలో అంతగా దయ చూపిస్తూ ఉన్నాడు అని అంటే బోయాజు ఎంత మంచివాడో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, అమ్మా నువ్వు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచిపెట్టి వచ్చినావు, ఇంతకుముందు ఎర్రగని జనం దగ్గరకు వచ్చినావు, నీవేం చేస్తున్నావో దానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు అని చెప్తాడు. దేవుని బిడ్డ, మనం చేసే క్రియలకు ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. ఒకవేళ మనం ఏ క్రియలు చేస్తున్నామో, మంచి క్రియలు చేస్తున్నామా లేకపోతే చెడు క్రియలు చేస్తున్నామా, ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం, మన క్రియలన్నింటినీ మన ప్రవర్తన అంతటినీ ప్రభువు చూస్తూ ఉన్నాడు. ఆయన రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చినావు గనుక నీకు ఆయన సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని చెప్తూ ఉన్నాడు.
దేవుని అందరి విశ్వాసము, దేవుని యొక్క కాపుదల, దేవుడిచ్చే బహుమానం గురించి కూడా చెప్తూ ఉన్నాడు బోయాజు. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం దయగలిగిన వారంగా, కటాక్షం కలిగిన వారంగా పేదవారి ఎడల మనము ఉపదేశం చేసి వారిని ధైర్యపరిచి వారిని ప్రోత్సహించి వారిని ముందుకు నడిపించే వారంగా ఉండాలని ఈ వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అంతేకాదు, మోయాబీయురాలైన ఆ రూతు, అయ్యా ఏం తెలిసి నా మీద నీకు ఇంత కటాక్షం కలిగింది అన్నప్పుడు ఆయన చెప్తున్నాడు, ఇదిగో నీవు నీ అత్తకు చేసిందంతా నాకు తెలిసింది అని చెప్తున్నాడు. అంటే ఎదుటివారిని గురించి, వారి బాగోగుల గురించి, వారి జీవితం గురించి, వారి సాక్ష్యం గురించి చక్కగా తెలుసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. చాలాసార్లు తెలియకుండానే మాట్లాడేస్తూ ఉంటాం, ఏమీ తెలియదు అయినా కూడా ఎన్నెన్నో మాట్లాడతాం అందరి గురించి. దేవుని బిడ్డలారా, బోయాజు తెలియకుండా మాట్లాడే వ్యక్తి కాదు, మితముగా మాట్లాడే వ్యక్తి. మితముగా మాట్లాడేవాడు శాంతగుణం గలవాడు అని వాక్యంలో రాయబడింది. అంతేకాదు, 3వ అధ్యాయంలో రూతుతో చెప్తాడు, నీవు యోగ్యురాలవని నా జనులందరికీ తెలుసు, కాబట్టి నువ్వేమైతే ఆశిస్తున్నావో నేను నీకు అది చేస్తా అని చెప్తూ ఉన్నాడు. అవును, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి ఒక మోడుబారిపోయిన స్త్రీ, ఒక పరిగేరుకునేటువంటి నిస్సహాయమైన స్థితిలో ఉన్న ఒక స్త్రీని ప్రేమించి వారిని పోషించే విషయంలో కానీ, వారికి సహాయం చేసే విషయంలో కానీ, వారితో మాట్లాడే విషయం కానీ, వారితో ఉపదేశం చేసే విషయం కానీ బోయాజు ఎంతటి మంచి ప్రవర్తన కలిగి ఉండో మనం చూడవచ్చు. మరి రూతు ఇంటికి పోయిన తర్వాత నయోమి అడుగుతుంది, నా కుమారి ఈరోజు ఎక్కడ నువ్వు పని చేసినావు, ఎక్కడ పరిగెరుకున్నావు నువ్వు అన్నప్పుడు ఆమె పోయి బోయాజు గురించి అంతా చెప్తా ఉంటుంది. ఆయన నాతో చాలా దయగా మాట్లాడిండు, నీళ్లు తాగమన్నాడు కుండల దగ్గరకు వచ్చి, నువ్వు ఈ పొలాన్ని విడిచి వేరొక పొలాన్ని పోవద్దని చెప్పిండు అని ఇవన్నీ చెప్పిన తర్వాత నేడు ఎక్కడ పనిచేసినో అతని పేరు బోయాజు అని చెప్పింది. అప్పుడు నయోమి అంటుంది, బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయటం మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడును గాక. దేవుని బిడ్డలారా, బోయాజు బ్రతికున్న వారికి చచ్చిన వారికి అందరికీ ఉపకారం చేసే వ్యక్తి. నయోమి బ్రతికుంది, రూతు బ్రతికుంది, ఇద్దరు భర్తలను పోగొట్టుకొని విధవరాళ్ళుగా మిగిలిపోయారు. అలాంటి వారికి ఉపకారం చేయడానికి ముందుకొచ్చిన వ్యక్తి బోయాజు. ఇంతటి మంచి లక్షణాలు ఉన్నాయి కనుకనే మీరు మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో క్రీస్తు వంశావళి గురించి రాయబడి ఉంటుంది.
ఆ వంశావళిలో బోయాజు పేరు ఉంటుంది. 5వ వచనంలో నయస్సోను షల్మాను కనెను, షల్మాను రాహాబు నందు బోయాజును కనెను, బోయాజు రూతు నందు ఒబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను. రాజైన దావీదు ఎవరి గర్భంలో నుండి వచ్చాడండి? పితరులైన బోయాజు గర్భం నుండి, వంశావళి నుండే వచ్చాడు. బోయాజు యొక్క నయస్సోను షల్మాను కనెను, షల్మాను రాహాబు నందు బోయాజును కనెను, బోయాజు రూతు నందు ఒబేదును కనెను. అంటే ఓబేదు ఎవరు అంటే యెషయి యొక్క తండ్రి. యెషయి ఎవరు? దావీదు యొక్క తండ్రి. అంటే దావీదు యొక్క తండ్రి యెషయి, తాత ఓబేదు, ముత్తాత బోయాజు. అంటే ఆ వంశావళి ఎంతగా ఆశీర్వదింపబడిందో క్రీస్తు వంశావళిలో లెక్కింపబడ్డది. ప్రియ దేవుని బిడ్డలారా, మన సాక్ష్యము మంచిగా ఉన్నప్పుడు, మన సాక్ష్యం గురించి ఇతరులు తెలుసుకున్నప్పుడు, చచ్చిన వారికి బ్రతికిన వారికి మేలు చేసే వ్యక్తి ఈ బోయాజు అని నయోమి చెప్తుంది. ఆ విధంగా చెప్పడమే కాదు, క్రీస్తు వంశావళిలో బోయాజు లెక్కించబడ్డాడు. కనుక మన జీవితాలు ఒక క్రమమైన విధానంలో, ఒక పద్ధతి ప్రకారంగా, ఒక వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని మెచ్చుకొని దేవుని వంశావళిలో, దేవుని యొక్క ఆ యొక్క గ్రంథంలో రాసి ఉంచుతాడు. కనుక దేవునికి స్తోత్రములు. రూతు ఎడల, నయోమి ఎడల ఎంతో మేలు, ఉదార స్వభావం కలిగి ఉన్నాడు. అంతేకాదు, మరి రూతు చెప్పినట్టుగా ఆ బోయాజు ఆమె ఎడల ప్రవర్తించాడు, పద్ధతి ప్రకారంగానే ప్రవర్తించాడు అని, తన సొంత ఆలోచనలతో గానే కాదు. చాలాసార్లు ఏదైనా ఒక పని చేయాలన్నప్పుడు ఎన్నెన్నో ఆలోచన చేస్తాం మనం సొంతగా, కానీ దేవుని ఆలోచన మీద ఆధారపడాల. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదను అని 32వ కీర్తన 8వ వచనంలో రాయబడింది. అంతేకాదు, నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచన కర్తలై ఉన్నవి అని 119వ కీర్తన 24వ వచనంలో రాయబడింది. కనుక దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదివే దేవుని బిడ్డలకు దేవుని వాక్యంలో నుండి ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. అంతేకాదు, వారి ప్రవర్తనను కాపాడుతాడు, మాట్లాడే విధానం నేర్పిస్తాడు, దయగలవారంగా ఉండే విధంగా, ఎదుటివారికి ఉపకారము మేలు చేసే వ్యక్తులంగా ఉండే విధంగా దేవుడు మార్చి వారి సాక్ష్యం ద్వారా దేవుని నామానికి మహిమ కలిగించుకుంటాడు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తూ మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవడానికి దేవుడు మనందరికీ సహాయము చేసి నడిపించును గాక. బోయాజుకున్నటువంటి ఆ మంచి లక్షణాలు, దయగలిగిన గుణము, ఉపకారం చేసే గుణము, మనుషుల ఎడల సత్సంబంధాన్ని కలిగి ఉండే జీవితము, ఇలాంటివన్నీ మన సాక్ష్యంలో మిళితమై ఉండాలని జ్ఞాపకం చేస్తూ నేను ముగిస్తున్న. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. 121వ కీర్తన 7వ వచనం. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. మన దేవుడు మన ప్రాణాన్ని కాపాడే దేవుడు, అపాయం రాకుండా మనల్ని తప్పించే దేవుడు, వచ్చినా కూడా వాటి నుండి తప్పించి విడిపించి కాపాడే దేవుడు. ఆ వాగ్దానం మన పట్ల నెరవేర్చను గాక. ప్రార్థన చేస్తున్నాం. ప్రభా నాయన, పరిశుద్ధ ప్రేమ స్వరూపి, మీ పరిశుద్ధ పాదాలకు స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. తండ్రి, మరి సమయంలో నాయన నీ వాక్య భాగాన్ని పంచుకోవడానికి మీరు కృప చూపినందుకు వందనాలు. బోయాజు చచ్చిన వారికి బ్రతుకున్న వారికి ఉపకారం చేసే వ్యక్తి, దయగలిగిన వ్యక్తి, మానవులతో పనివారితో సత్సంబంధం కలిగిన వ్యక్తి. నాయన రూతుకు నయోమికి ఎంతో సహాయం చేశాడు, రూతుకు ఎంతో ఉపదేశం చేశాడు. నా కుమారి, ఈ పొలం విడిచి వేరొక పొలానికి వెళ్ళకు, దేవుడే నీకు సంపూర్ణమైన బహుమానం ఇస్తాడు, ఆయన రెక్కల క్రింద సురక్షితంగా ఉండడానికి నీవు వచ్చావని నిన్ను గురించి నీ నామాన్ని గురించి గొప్ప చేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. చివరికి క్రీస్తు వంశావళిలో లెక్కించబడ్డాడు. మా జీవితంలో కూడా నాయన ప్రేమ, దయ, కనికరము కలిగిన వారంగా, కటాక్షం కలిగిన వారంగా, సత్సంబంధాన్ని నెలకొల్పే వారంగా, ఉపకారం చేసే వారముగా నాయన ఉండడానికి సహాయము చేయమని నాయన నీ బిడ్డలుగా జీవించి మాకున్న సాక్ష్యము ద్వారా మీ నామాన్ని మహిమపరిచే విధంగా కృప చూపి సహాయము చేయమని YESAYYA MINISTRIES వాక్యం వినే ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి ప్రభా. గత కొన్ని నెలలుగా ఆయన సాక్ష్య జీవితాన్ని గురించి మేము ధ్యానిస్తూ ఉన్నాం. ఒక వ్యక్తిని గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, చూసేవారు ఏం సాక్ష్యం ఇస్తూ ఉన్నారు, తనకు తాను ఏం చెప్పుకోగలుగుతున్నాడు అని. అవును ప్రభా, ఇదిగో బోయాజును చూస్తున్న నయోమి అతడు ఉపకారం చేసే వ్యక్తి అని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రభా తండ్రి అయ్యా, మరి బోయాజు సత్సంబంధములు కలిగి, కటాక్షము కలిగి, ప్రేమ కలిగి రూతుతో అందరితో మాట్లాడుతూ పనివారితో. అవును ప్రభా, అలాంటి జీవితాన్ని మాకు అనుగ్రహించి నడిపించమని, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని నాయన నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా ప్రభువును ప్రియరక్షకునైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి. ఆమేన్. స్తోత్రం.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్.